రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ మొదలవ్వడమే టాలీవుడ్లో ఒక సరికొత్త జోష్ కనిపించింది. జనవరి నెలలో చిన్నవి పెద్దవి కలిపి దాదాపు ఇరవై సినిమాలు థియేటర్స్ తలుపు తట్టాయి. నెల ప్రారంభంలో అంటే జనవరి ఒకటి రెండు తేదీల్లోనే సైక్ సిద్ధార్థ్, వనవీర లాంటి వైవిధ్యమైన చిత్రాలు విడుదలై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ చేశాయి. ఈ చిన్న సినిమాలు బాక్సాఫీస్ దగ్గర ఒక మోస్తరు సందడి చేయగా అసలు సిసలైన సినిమా పండగ మాత్రం సంక్రాంతి సీజన్తోనే మొదలైంది. ఏదేమైనా చిన్న సినిమాలు పక్కన పెడితే ఈ సంక్రాంతి సీజన్ టాలీవుడ్ బాక్సాఫీస్కు కాసుల వర్షం కురిపించిందనే చెప్పాలి. ఈ సంక్రాంతికి అసలు సిసలైన విజేత మన శంకర వరప్రసాద్ గారు. ఎప్పట్లాగే పండక్కొచ్చి బాక్సాఫీస్ను రఫ్ ఆడించాడు బాస్. వింటేజ్ చిరును గుర్తు చేస్తూ వచ్చిన ఈ సినిమా మాస్, క్లాస్ అనే తేడా లేకుండా అన్ని సెంటర్స్లో దుమ్ము దులిపేసింది. కేవలం మౌత్ టాక్ తోనే కాకుండా రిపీట్ ఆడియన్స్ వల్ల ఏకంగా మూడు వందల యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి ఇండస్ట్రీ రికార్డులు తిరగరాసింది. మెగాస్టార్ స్టామినా ఏ మాత్రం తగ్గలేదని, సంక్రాంతి బరిలో దిగితే రికార్డులు బద్దలవ్వాల్సిందే అని ఈ కలెక్షన్స్ మరోసారి నిరూపించాయి. మెగాస్టార్ ప్రభంజనం ఒకవైపు కొనసాగుతుండగానే మరోవైపు కంటెంట్ ఉన్న సినిమాలు సైలెంట్ గా తమ సత్తా చాటాయి. ముఖ్యంగా నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు చిత్రం అంచనాలకు మించి రాణించి అనూహ్యంగా వంద కోట్ల క్లబ్లో చేరి ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచింది. రెండేళ్లకు పైగానే సెట్స్ మీదున్న ఈ చిత్రం అంచనాలు నిలబెడుతూ బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ చేసింది. ఇక ఏమాత్రం హడావిడి లేకుండా కేవలం కామెడీ, ఫ్యామిలీ ఎమోషన్స్ నమ్ముకుని వచ్చిన నారీ నారీ నడుమ మురారి బాక్సాఫీస్ దగ్గర సైలెంట్ హిట్ గా నిలిచింది. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ రెండు సినిమాలకు బ్రహ్మరథం పట్టడంతో డిస్ట్రిబ్యూటర్లు సేఫ్ జోన్లకు వెళ్లడమే కాకుండా భారీ లాభాలు కళ్ళజూశారు. విజయాలు ఉన్న చోటే పరాజయాలు కూడా ఉండడం సహజం. కానీ ఈసారి భారీ అంచనాలతో వచ్చిన చిత్రాలు బాక్సాఫీస్ దగ్గర చతికిలబడ్డం ఫ్యాన్స్ ను నిరాశపరిచింది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన రాజా సాబ్పై ముందు నుంచి ఆకాశమంత అంచనాలు ఉన్నప్పటికీ రొటీన్ కథనం కారణంగా ప్రేక్షకులను మెప్పించలేకపోయింది. అలాగే టైటిల్తోనే ఆసక్తి రేకెత్తించిన భర్త మహాశయులకు విజ్ఞప్తి కూడా థియేటర్స్లో నిలదొక్కుకోలేకపోయింది. ఈ రెండు చిత్రాలు ఓపెనింగ్స్ రాబట్టినప్పటికీ లాంగ్ రన్లో మాత్రం చేతులెత్తేశాయి. ఇక చివరగా చెప్పుకోవాల్సింది ఓం శాంతి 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 సినిమా గురించి. ప్రీమియర్స్ నుంచే ఈ సినిమాకు పర్లేదు అనే టాక్ వచ్చింది. విమర్శకులు సైతం కథ బాగుందని, మేకింగ్ కొత్తగా ఉందని ప్రశంసించారు. కానీ ఆ పాజిటివ్ టాక్ కలెక్షన్స్ రూపంలో మారలేకపోయింది. మాస్ ఆడియన్స్ కు కనెక్ట్ కాకపోవడమో లేదంటే సంక్రాంతి పోటీలో వెనకబడిపోవడమో తెలియదు, కానీ కంటెంట్ బాగున్నా కమర్షియల్ గా మాత్రం ఈ సినిమా ఫెయిల్యూర్ గా మిగిలింది. మొత్తంగా చూస్తే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల టాలీవుడ్ కు మిశ్రమ ఫలితాలు అందించిన సక్సెస్ రేట్ పరంగా చూస్తే సూపర్ హిట్టే.